ఆత్మబోధ ఎపిసోడ్ 24. శీర్షిక: Bhayam Dati Velugu. ఉపశీర్షిక: భయం ముగిసిన చోటే స్వేచ్ఛ మొదలవుతుంది. కొండపై ఉన్న ఆశ్రమం. ఒకరోజు రాజేష్ కొండపై ఉన్న ఒక చిన్న ఆశ్రమానికి వెళ్ళాడు. అక్కడ ఉన్న సాధువు చీకటి గుహవైపు చూపించాడు. సాధువు, అందులోకి వెళ్ళి కూర్చో. రాజేష్ గుండె బలంగా కొట్టుకుంది. కొండపై ఉన్న ఆశ్రమం. ఒకరోజు రాజేష్ కొండపై ఉన్న ఒక చిన్న ఆశ్రమానికి వెళ్ళాడు. అక్కడ ఉన్న సాధువు చీకటి గుహవైపు చూపించాడు. సాధువు, అందులోకి వెళ్ళి కూర్చో. రాజేష్ గుండె బలంగా కొట్టుకుంది. భయాన్ని ఎదుర్కొన్న క్షణం. గుహలో చీకటి, నిశ్శబ్దం, అనిశ్చితి. మొదట భయం పెరిగింది. తర్వాత రాజేష్ శ్వాసపై దృష్టి పెట్టాడు. నెమ్మదిగా భయం ఒక ఆలోచన మాత్రమే అని గ్రహించాడు.
వెలుగు. కొంతసేపటికి గుహలో ఒక చిన్న వెలుగు కనిపించింది. ఆ వెలుగు బయటిది కాదు, లోపలిది. రాజేష్ అంతరంగ స్వరం: నేను భయం కన్నా పెద్దవాడిని.
మారిన చూపు. బయటికి వచ్చాక ప్రపంచం అలాగే ఉంది. కాని రాజేష్ లోపల ఒక ధైర్యం పుట్టింది. భయమింకా ఉంది. కాని అది అతన్ని నడిపించలేదు. ఆత్మబోధ. భయం శత్రువు కాదు, అది పరీక్ష. భయాన్ని చూశాక మన శక్తి తెలుస్తుంది. భయాన్ని ఎదుర్కొన్నవాడే తన నిజమైన వెలుగును చూస్తాడు.
Friends, please subscribe, like, share and comment మన ఛానల్.